క్రీస్తు వద్దకు రాక మునుపే నీకు ఆ చింత కానీ, ఆయన దగ్గరకు వచ్చి సత్యం తెలుసుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితులలో ఉన్నా వాటిని గురించి నా కలత నీకుండవద్దు. ఎందుకంటే పూర్ణ మనసుతో ఆయన మీద ఆనుకోను. ఆయన జరిగించే కార్యాలు చూడు. అదే కదా విశ్వాసం అంటే. ఎవని మనస్సు నీ మీద పూర్ణముగా ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేతు. ఆనుకున్నోడికి శాంతిని ఇస్తానన్నాడు, ఆనుకోనోడికి శాంతి. ఆనుకున్నోడు ఎవరు అంటే ఎవరు బరువు ఆయన మీదేసి రిలాక్స్గా విశ్రాంతిలో ఉంటారో వారు ఆనుకున్న వాళ్ళు. అర్థమైందా? ఆనుకో, విశ్రాంతి దొరికిద్ది. కలత చెందవా. ఆఖరి నిమిషంలోనైనా ఒక అద్భుతం చేయగల దేవుడు ఆయన. అంతా అయిపోయిందిరా, ఇంకా లేదు ఛాన్స్ అనుకున్న టైంలో కూడా ఒక అద్భుతం చేసి, ఆఖరి నిమిషంలో ఒక అద్భుతం చేసి నిన్ను మళ్ళా నిలబెట్టగల సమర్థుడైన దేవుణ్ణి నువ్వు నమ్ముకోనున్నావు. కాబట్టి నీ ముఖంలో విచారం కానీ వేదన కానీ ఆత్మ సంబంధంలో కనపడదు అస్సలు. పెద్ద మీటింగ్ పెట్టుకున్నాడు ఒక ఆయన, పెద్ద మీటింగ్ పెట్టుకున్నాడు, బోల్డంత మంది జనం వస్తారు. అప్పటిదాకా సాయం చేసే మిషన్ వారు సాయం ఎగ్గొట్టారు, ఎగ్గొట్టేశారు, మీకు చేయమన్నారు. ఏం చేయాలి? పరిచారకులు వచ్చారు, అయ్యగారు మీటింగ్ పెట్టావు, జనాలు వస్తారు, ఏమీ లేదు పెట్టడానికి, ఎట్లా అయ్యా అంటే గదిలో పోయి పాట రాసుకుంటున్నాడు అంట. గదిలోకి పోయి, అబ్బాయి అబ్బాయి నేను తలపెట్టింది నా పని కాదు, నా ప్రభు పని, ఆయనే చూసుకుంటాడు, యెహోవా ఈరే.
తలపెట్టింది నా పని కాదు, నా ప్రభు పని, ఆయనే చూసుకుంటాడు.